రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి ఫలాలను ప్రజలు కూడా అంత కూడా చేరువుగా ఉన్నాయి అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఎన్నికల్లో బలపరచాలని చెప్పేసి ప్రజల కోసం కూడా ఆయన పరిపాలన అంతా కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా కొనసాగిందని మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు సంక్షేమం అంతా కూడా ప్రతి పేద పేదవానికి కూడా అందుతుందని చెప్పేసి ఈరోజు భావించి ఎంఐఎం నగర అధ్యక్షులైన చిరంజీవి గారు అలాగే జనరల్స్ ప్రధాన కార్యదర్శి అల్లాబస్ గారు ఇరవై మూడో డివిజన్ ఈ ఎంఐఎం యొక్క కన్వీనర్ రాదు గారు ఇంకా చాలామంది కూడా ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు చే చేరారు వారందరినీ కూడా సాధారణంగా కూడా మేము ఆహ్వానిస్తున్నాం కూడా ఈరోజు ఈ ఎన్నికల్లో ఒక ఊసర్వీలు మాదిరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ వారి నాయకుడు వారి అధినేత చంద్రబాబు నాయుడు కూడా వివరిస్తున్నారు మతతత్వ పార్టీతోను అలాగే అవకాశవాదులతో కూడా ఈరోజు కూడా ఎన్నికల్లో కూడా చేసేసి కూడా కేవలం ఎన్నికల్లో ఆ కుర్జీ కోసం ముఖ్యమంత్రి సీటు కోసమే ఈరోజు కూడా పాటలాడుతున్నారు కానీ ఈ రాష్ట్ర అభివృద్ధిని గురించి కానీ ఈ రాష్ట్రంలో అందుతున్న సంక్షేమం ఎలా అందాలని మాత్రం ఇంతవరకు కూడా ఎక్కడ కానీ స్పష్టంగా రాలేదు నేను ఓటి అందరూ కూడా నేను అడుగుతూ ఉన్నాను ఈరోజు మీరందరూ కూడా రెండు వేల పద్నాలుగు ఈ రాష్ట్రం విభజించినప్పుడు మీ మూడు మీ మూడు పార్టీలు కూడా మోడీ పార్టీ బీజేపీ పార్టీ కావచ్చు తెలుగుదేశం పార్టీ కావచ్చు జనసేన పార్టీ కావచ్చు అందరు కూడా కలిసి మీరు దాదాపుగా నాలుగు సంవత్సరాలు పరిపాలించి ఎన్నికల ముందు కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏమి అడిగారు ఈ రాష్ట్రాన్ని అదక కూడా పోయిందంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం లేదు పోలవరం ప్రాజెక్టు ముందుకు సాగలేదంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం లేదు అలాగే స్పెషల్ స్టేటస్ లేదు అని చెప్పేసి అని నా చంద్రబాబు నాయుడు గారు అలాగే రెండు వేల ఇరవై అనుకున్నాను ఇదే బహిరంగ సభలో కూడా ఇది కూడా ఇది అమరావతిలో అనుకున్నాను ఇదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే పోలవరం ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారు ఏటీఎంగా వాడుకున్నాడు అని చెప్పేసి బహిరంగ ప్రకటించిన వారు ఈరోజు మరొక మారు కూడా మీరు పొత్తులతో కలిసి ఈరోజు ఎన్నికలకు వస్తున్నారే ఈరోజు కూడా ఇక్కడ ప్రజా యొక్క ఈరోజు చి పేటలో కూడా ఉందే ఏమి మీరు ఏమి చెప్పబోతున్నారు ఈరోజు మీరు నిజంగా కూడా ఈరోజు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది ఎందుకు కలిశారు రెండు వేల పద్నాలుగులో ఏమి చెప్పారు ప్రజలకి రాష్ట్ర ప్రజలకు తర్వాత మళ్ళీ ఎందుకు విడిపోయారు తర్వాత మళ్ళీ ఈరోజు ఎందుకు కలిశారు ఈ అవకాశవాద రాజకీయాలు మాత్రం పూర్తిగా కూడా ఈరోజు ప్రజలు ఎవరు కానీ ఆమోదించరు అంతేకాదు ఈరోజు కంటే కూడా పోయినంతూరు నూట యాభై ఒక్క సీట్లు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో శాసనసభలో గెలిచారు ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు గెలిచారు ఇతరు అంతకంటే ఎక్కువ కూడా ఈరోజు ప్రజలు కూడా తీర్పు ఇవ్వబోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో సంక్షేమ పరిపాలన కొనసాగాలని అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఒక విజన్తో భవిష్యత్తు తరాలకు కూడా వారి పిల్లలకు కూడా మేలు జరుగుతుందని చెప్పి భావించే ఇవి తప్పకుండా కూడా అవుతుందని చెప్పేసి మరొక మారు కూడా ఈరోజు ఈ ఎంఐఎం పార్టీ వాళ్ళని కూడా నేను ఆహ్వానిస్తూ తప్పకుండా వారందరికీ కూడా పార్టీ బలోపేతానికి పార్టీ యొక్క ఎన్నికల్లో పార్టీ యొక్క విజయాన్ని కృషి చేయాలని చెప్పి కోరుతాను ఈరోజు శాసనసభ్యులు అయినటువంటి అనంత వెంకట్రామరెడ్డి సమక్షంలో ఎంఐఎం పార్టీ నుంచి ఒక తొంభై ఐదు కుటుంబాలు చేరడం జరిగింది ఎంఐఎం ఎంఐఎం పార్టీ వైఎస్ఆర్సీపీ కూడా మిత్రపక్షమే కాబట్టి మా అశిదుని బరిష్ట ఓవైసి గారు కూడా చెప్పారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయితే ఎటు ఎటు పోటీ లేదు కాబట్టి వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ ఉంది కాబట్టి మేము వెనక నుండి కృషి చేయడానికి అంటే పార్టీలోనే ఉండి బలోపేతం చేసి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని మా వంత కృషి చేస్తున్నాం ఈ సీఏ దాని కూడా ఉంది కదా దాని ప్రభావం కూడా ఉంది మజ్లిస్ పార్టీ ఎట్లా వ్యతిరేకిస్తుంది సీఏ బిల్లు గురించి దాని వల్లనే మేము జగన్ వల్ల మాకు న్యాయం జరుగుతుందని చాలామంది ముస్లింస్ ప్రజలు కూడా జగన్ మీద నమ్మకంతోనే వైసీపీ పార్టీలకు రావడం జరిగింది